వాళ్ళ అనుభవం చెప్తారు. ప్రభుపాద ఎప్పుడైతే దీక్ష అలా ఇస్తున్నారో, సో అప్పుడు ప్రభుపాద వాళ్ళకేసి చూశారు. సో అప్పుడు వాళ్ళకి ఏమనిపించింది, ప్రభుపాద నా శరీరం కాదు, లోపల నా మనసు, బుద్ధి, అహంకారం, ఆత్మ చూస్తున్నాను అనిపించింది. సో వాళ్ళ ప్రభుపాద చూ చూపు ఎలా ఉండేది, ఎంత తీక్షణంగా ఉండేదంటే లోపల చూపు. ఇప్పుడు ఎవరైనా నా మనసులో ఏం జరుగుతుంది చూడండి అని అనుకోండి, ఎంత మొహమాటంగా ఉంటుంది, అయ్యో అన్నీ తెలిసిపోతున్నాయి జనానికి. ఇప్పుడు ఏంటది, ఏం కెమెరా అంటారు, ఏం కెమెరా అంటారు దాన్ని, సీసీ కెమెరా అంటారు. ఆ సీసీ కెమెరా ఇంకా గోడలు దూసుకెళ్ళి మనసులో జరిగినవన్నీ చెప్తున్నాయి అనుకోండి, అంటే వీడియో కూడా తీస్తున్నాయి అనుకోండి, ఆడియో వీడియో, అసలు మనం మొహం చూపించుకోగలుగుతాం? సో లైక్ ప్రభుపాద్ లైక్ ఆ సూక్ష్మ సీసీ కెమెరా ఉంది ఆయన కళ్ళలో, వెంటనే పసిగట్టేవాడు. ఒకసారి ఒక బాక్సర్, ఆయన ఫ్రెండ్ చెప్తుండేవాడు మంచి స్వామీజీ గురువు వచ్చారని. ఆయన బాక్సర్ కదా, ఏం చెప్తాడు నేను చూస్తానని వచ్చాడు ఆ రోజు. సో ప్రభుపాద్ లెక్చర్ చెప్తున్నారు అన్నాడు. కొంతమంది వస్తారు ఛాలెంజ్ కోసం, ఏం చెప్తున్నారు వింటానికి. ఆయన అన్న ఫ్రెండ్ నువ్వేం చెప్పావు, నేనేం చెప్పాను, పంచ్. ఆయన జీవితంలో ఫస్ట్ పంచ్ అదే అంట, అంత గట్టిగా కూడా లెక్చర్లో దొరికింది పంచ్. మహాబుద్ధి దాస్ ఆయన బాగా ఉంటాడు మనిషి. సో ఆయన అన్నాడు, ఆ పంచ్కి ఆయన ఇలా అయిపోయాడంట. అలా అనుకోకూడదు, ఎందుకంటే మనం మన శరీరాన్ని జిమ్కి వెళ్ళి అవన్నీ చేస్తాం, నేను అదే పని చేస్తున్నాను, సో అవన్నీ వేస్ట్, ఇది శరీరం కాదు. అందుకే మనం ఏం చేయాలంటే ఇది చేయాలి. సో తర్వాత వెళ్ళి నాకు జపమాల ఇస్తావా అన్నాడు. సో స్మాష్డ్, మాటలతో ఆయన పంచులు ఇచ్చాడు ఆ బాక్సర్ని కూడా. సో ఏంటి ఆ వ్యక్తి ఏంటో తెలుస్తున్నాడు చెప్పేది, సూక్ష్మం గ్రహించేవాడు. దేహాత్మ శరీరం కాదు చూసేది, లోపల ఆయన మనసులో ఏం చూసేది. ఇలాగే ప్రభుపాద ఒకసారి ఒకతను, అంటే ప్రభుపాద ఎక్కడున్నా సరే కొంచెం సమాజంలో ఉండే పెద్ద వ్యక్తులందరినీ పిలిపించి ప్రభుపాదతో మాట్లాడించేవాడు. సో ప్రభుపాద ఒకసారి ఒకతను పంపించి ఒక ప్రొఫెసర్ని తీసుకొచ్చారు. ఎవరు ఎవరు దొరకకపోతే ఆ ప్రొఫెసర్ లైబ్రరీలో కూర్చొని పుస్తకాలు వెతుకుతుంటే మా స్వామీజీ వచ్చారు కలుస్తారంటే వచ్చాడు. ఆయన ఇలా కూర్చున్నాడు. ప్రభుపాద చెప్తూ పోయారు చెప్తూ పోయారు, ఆయన అన్నాడు. సో ప్రభుపాద కొంచెం ఆపేసి సడన్గా ఆపేసాడు. ఆపేసి ఆయన ప్రసాదం పెట్టి పంపించాడు. ప్రసాదం పెట్టి పంపించాడు. ప్రభుపాద ఆయన ఏదో ప్రొఫెసర్ కదా అడుగుతాడేమో అనుకున్నా, అడగాలి కాదులే, ఆయనలో పది భూతాలు ఉన్నాయి. He's haunted with ten ghosts. ఆ శరీరంలో పది భూతాలు ఉన్నాయి, అందుకే వాటికి వశీకరణం అయిపోయాడు వాడు. ఆయన ఆయన వ్యక్తిత్వం లేదు ఇప్పుడు. బహుశా ప్రభుపాద్ మాటల వల్ల ఇవన్నీ పోయాయో చూడగలిగారు. చూసి So that was దేహాత్మ బుద్ధి, దేహం కాదు, used to see everything inside. And ఇలాగే ఒక మాతాజీ తన అనుభవం చెప్పారు. ఆమె యోగా, ధ్యానం, అప్పుడు అమెరికాలో ఇవే ఉండేవి ఎక్కువ, ఇప్పుడు కూడా ఉన్నాయి. సో ధ్యానం చేయాలి, అవి విని ఇక్కడ విని అక్కడ విని ఇక్కడ విని. ఆమె డిసైడ్ అయింది ఏంటంటే నేను జ్యోతిలో కలిసిపోవాలి. కనిపించే జ్యోతి ఏంటి? సూర్యుడు. సో ఆమె వెళ్ళి ఒకరోజు సాయంత్రం ఇక ఇంకా డిసైడ్ అయిపోయింది, చావా బతుక. ఆమె ఒక పెద్ద కొండ మీద పైకి వెళ్ళి కూర్చొని ఆమె ఇలా అలా చూస్తూ నేను సూర్యుడిలో కలిసిపోవాలి, సూర్యుడిని కలిసిపోవాలి, సూర్యుడిని కలిసిపోవాలి, సోహం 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 అంటుంది. సో సడన్గా ఆమెకి ఛ ఇవన్నీ ఏమిటి, మా ఫ్రెండ్ ఎవరు చెప్పారు వేరే గురున్నారు, అక్కడికి వెళ్దామని వెళ్ళింది. వెళ్ళి ప్రభుపాద జనరల్ క్లాస్ ఇస్తున్నారు, ఈమె కేసు చూడని కూడా చూడలేదు. కొంతమంది వెళ్ళి సూర్యుడిలో కలిసిపోవాలనుకుంటారు. ఈ విషయం ఆయనకి తెలిసింది, ఏమైంది అది ఎగ్జాక్ట్ సూర్యుడు కలిసిపోవాలనుకుంటారు, దాంట్లో కలిసిపోవాలంటారు, అది కాదు మనం చేయాల్సింది హరే కృష్ణ అంతే. ఆమె flat, she surrendered. So that was Prabhupad's. అలాంటి ప్రభుపాద్ ఉద్యమంలో మనం ఉన్నాం. We are so fortunate. So యస్యాత్మ బుద్ధి కొనపే త్రిధాతుకే స్వది కలత్రాదిషు భూమి స్వతి కలత్రాదిషు, నేను, నా భార్య, నా పిల్లలు, నా బంధువులు, నా అవి ఇవి, ఇది కూడా ఒక మోహం, అహం మమేతి మోహం. శ్రీల ప్రభుపాద్ తను వానప్రస్థం తీసుకున్నాక, సన్యాసం తీసుకున్నాక పూర్తిగా ఆ సన్యాసాశ్రమానికి కట్టుబడి ఉన్నారు. వాళ్ళ పిల్లలు ఏమైంది అని ఆలోచించి. ప్రభుపాద్ కూడా I think ఐదుగురు పిల్లలు ఉన్నారు. అండ్ ఒక అమ్మాయికి మతి స్థిమితం లేదు. సో ఆమెకు పెళ్లి చేయాలి లేదా ఎలా అని చాలా you know తండ్రికి ఎలా ఉంటుంది, బట్ తన బాధ్యత ఎంతవరకు నెరవేర్చాలో నెరవేర్చి he came out of it. కొన్ని బాధ్యతలు మనం కట్ చేసుకోవాలి, లేకపోతే మనం చచ్చే వరకు ఆ బాధ్యత తెలుసుకున్నాం అనుకోండి, ఏం లాభం మనకు లాభం వాళ్ళకి లాభం. సో ఒకానొక స్థితిలో మనం అందుకే వర్ణాశ్రమం ప్రకారంగా ఏంటి వానప్రస్థాశ్రమం ఉంటుంది. ఆ టైం రాగానంటే కథం, క్లోజ్ the matter. ఇంకా మా మనవడికి ఎవరు పెళ్లి చేయాలి, ఆయన వాడి కొడుక్కి నేను ఎట్లా ఎవరు సేఫ్టీ, అవన్నీ ఆలోచించకూడదు, అయిపోయింది, కట్ మ్యాటర్. నేను పది తరాల వరకు, పది తరాలు వాడు నువ్వు నువ్వు సంపాదించావని వాడు గుర్తిస్తాడా? ఈ తరమే ఎగ్గే ఎక్కేస్తాడు. నువ్వు సంపాదించి సంపాదించి ఒక తరానికి సంపాదించావా అయిపోయింది, క్లోజ్ the matter. ఓ వంద సం తరాల వరకు నేను సంపాదించి పెడతాను, ఏ వాడు గుర్తిస్తాడా నిన్ను? పోనీ నువ్వు చూస్తావు వాడు అనుభవించటం, నువ్వు చేసేది ఎలా అంటే ఒక తరం రెండు తరాలు, ఓ సంపాదించి సంపాదించి కోట్లు కోట్లు స్కామ్లు, అసలు ఎందుకయ్యా అవన్నీ? So foolish, so foolish.
పోనీ అనుభవిస్తున్నారా? అనుభవించారు, ప్లాస్టిక్ వేసుకొని వెళ్తారు అంత పెట్టుకొని కూడా. They not even enjoying. Sorry, మంచి ఆహారం తింటున్నావా అని మంచి ఆహారం అంటే ఆ రోజులు నాస్తికులు ఏమన్నారు? రుణం కృత్వా ఘృతం పిబేత్. అరే దొంగతనం చేసైనా మంచి నెయ్యి తాగాలన్నారు. ఇప్పుడేం తింటున్నారు? దొంగతనం స్కాములు చేసి చెత్త తింటున్నారు, కూల్ డ్రింక్ తాగుతున్నారు విషాన్ని. అరే కనీసం ఆవు పాలు తాగు, ఆవు నెయ్యి తాగు. They not even eating nice food. So foolish. So స్వతి కలద్రాదిష్. ఇప్పుడేంటి సైన్ ఆఫ్ సింబల్ ఏంటి? స్టేటస్. మా పిల్లవాడికి నేను ఆ చిప్స్ కొనిస్తాను ఇంట్లో, చిచి అవన్నీ పెడతాము మేము, మురుకులు అవన్నీ అవన్నీ మీ ఇంట్లో చేసిన పెట్టాం, బయట కొని పెడతాం. స్టేటస్ సింబల్ ఇంట్లో చీప్ అలాంటివి మేము పెడతాం, అన్ని ప్యాక్డ్ ఫుడ్ పెడతాం. సో ఇలా మనం చండాలం అయిపోతుంది. So we are spoiling. కానీ శ్రీల ప్రభుపాద ఏం చేశారు? ఈ వాజ్ ఆయన జీవితంలో was aloof from others. ఆయన ఎంతవరకు చేయాలి చేశారు, that's all, close the matter. So అందరూ కూడా ఆ నేర్చుకోవాలి. ఓ పిల్లలు వాళ్ళు తర్వాత ఏంటి వాళ్ళు అన్నీ ఒక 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 స్టేజ్ పెట్టుకోవాలి. This is it. వానప్రస్థాశ్రమం. Yudhishthira Maharaj మొత్తం భారతదేశం అంటే ప్రపంచాన్ని అంతా కూడా ఏలారు. కానీ ఎప్పుడైతే ఆయన okay this ends the matter, Parikshit Maharaj రాజ్య రాజ్యాభిషేకం అయిపోయింది అంతే, అటు వెనుక తిరగలేదు. ఆయన చూసుకుంటున్నాడు సరిగ్గా, నీకెందుకు చూసుకుంటే అయిపోయింది, నీ పని అయిపోయింది, వానప్రస్థాశ్రమం వెళ్ళిపోవాలి. వెనక తమ్ముళ్ళు వస్తున్నారా? అప్పుడు తమ్ముళ్ళ కోసం ఎంత బాగా ఆరాటపడేవాడు. బస్ వానప్రస్థాశ్రమం కట్. అవును, భార్య ఏమైంది? వెనక తిరగలేదంట. వాళ్ళు అరుస్తున్నా పిలుస్తున్నా తిరగలేదు. మరి అంత కఠోరంగా కాకపోయినా కొంతైనా మనం చేయాలి వానప్రస్థ. You should get into వానప్రస్థాశ్రమం. ఇస్కాన్లో బ్రహ్మచారి బాగానే ఉంది, డైరెక్ట్ సన్యాసి బాగానే ఉంది, కానీ మధ్యలో వానప్రస్థ మిస్ అవుతుంది. We should establish this ashram. So Srila Prabhupada చూపించారు వానప్రస్థం ఏంటి, తర్వాత సన్యాసం ఏంటో చూపించారు. ఇంత పెద్ద సంస్థను స్థాపించారు శ్రీల ప్రభుపాద. కోట్ల కోట్ల ఆస్తి ఇస్కాన్. ఒక్క చిల్లిగవ్వ మా కుటుంబాన్ని పంపేయండి అన్నారు. స్వతి కలత్రాదీషు ఎక్కడైతే వానప్రస్థం అయిందో కట్. తర్వాత కాలంలో వీళ్ళు జాలిపడి ఆ కుటుంబానికి ఏదో డబ్బులు ఇవ్వటం చేశారు ఇస్కాన్. కానీ ప్రభుపాదుని కాలంలో మా మా అబ్బాయికి ఇంత ఫిక్స్డ్ పెట్టు, మా అమ్మాయికి ఇంత ఫిక్స్డ్ పెట్టు, మా భార్య ఏం చేయరు.
అట్లా అని కఠోరంగా లేరు. ప్రభుపాద ఒకనొక సందర్భంలో కలకత్తా అట్లా వచ్చినప్పుడు అంటే అటాచ్మెంట్తో కాదు, నా భార్య నాకు బాగా సహాయం అందించింది. అంటే కుక్క బిస్కెట్లు అమ్మటం అని జరిగినప్పటికీ బట్ నాకు చాలా సపోర్ట్ చేసింది భక్తి కోసం. నేను జపం చేసుకునేవాడిని ఉంది, నాకు సహకారం అందించేది, ప్రసాదం చేసేది గుర్తించారు. ఏంటి not that అంటే మనం వానప్రస్థం అంటే ఇంకా కఠోరంగా అయిపోయి భార్యను నువ్వు గయ్యాలి, నువ్వు దయ్యము, పిల్లలు ఉన్న దయ్యం అని చూడటం కాదు, నువ్వు నీ దయ్యం అని నువ్వు అనుకోవాలి, వాళ్ళని అలా చూడకూడదు. You should your a rascal. So వాళ్ళంతా ఎంతో నాకు సహకరించారు. ఆ కృతజ్ఞత బాగుండాలి. వానప్రస్థం అంటే కఠోరంగా అయిపోయి ఏమని పడితే వాళ్ళని తిట్టడం కాదు. కొంతమంది అట్లా అనుకుంటారు, వానంలో జంగల్ అయిపోవాలి, జంగల్ కా వనం అంటే జంగల్ కదా, జంగల్లో పశువులు అయిపోవాలనుకుంటా వానప్రస్థం. No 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 become more and more sober. ఇంకా ఇంకా ధీరత్వం పెరగాలి, గంభీరత్వం పెరగాలి మన వ్యవహారం. సో అది అది జరగాలి. శ్రీల ప్రభుపాద చూపించారు కలత్రాదీషు ఎక్కడైతే ఎంతవరకు చేయాలో చేశారు, ఫినిష్. డైరెక్ట్. నెక్స్ట్ ఇక్కడ ఏమంటున్నారు, భౌమ ఇజ్జది జననీ జన్మభూమిశ్చ. ఇవన్నీ ఇవన్నీ పాటలు ఉన్నాయి చాలా. యాక్చువల్లీ జనని ఇక్కడ అది వేదాల నుంచి తీసుకుందే కొంత, కానీ దాన్ని కొంచెం రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇచ్చారు. సో భూమి అంటే భూమాత అంటే నారాయణ భార్య, అంటే జస్ట్ భూమి కాదు, మనకి సేవలు చేసే భూమి కాదు. భూదేవి, భూలక్ష్మి అంటే భగవంతుడి లక్ష్మి భార్య అని. జననీ భూమిశ్చ అని చెప్పి ప్లాస్టిక్ వేసి దాంట్లో వైర్లు పెట్టి దాన్ని తవ్వి, ఇది కాదు భూమిశ్చ అంటే. అంటే ఏంటి, సేంద్రియ వ్యవసాయం చేయాలి, భూమికి బాధ పెట్టకూడదు, ఎక్కడంటే అక్కడ బిల్డింగ్స్ కట్టకూడదు. బిల్డింగ్స్ కట్టాలంటే వాస్తు ప్రకారం చూడాలి. వాస్తు ప్రకారం చూడాలంటే అక్కడ వాటర్ పాయింట్స్ ఉంటే అక్కడ కట్టకూడదు. కొన్ని కొన్ని ఏరియాస్లో కట్టకూడదు, ఓపెన్గా ఉంచాలి, లేకపోతే భూమికి శ్వాస ఆడదు. ఇప్పుడు ఎక్కడ కొంచెం భూమి కనపడితే కట్టే టక్ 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 కట్టేస్తున్నారు. శ్వాస ఆడలేదు అనుకోండి, సఫోకేట్ చేశారనుకోండి, ఏమంటారు, కొట్టేస్తారు. అప్పుడు భూకంపాలు వస్తాయి. ఎందుకు వస్తున్నాయి, కేరళ ఇలా ఎందుకు అయింది, ఎందుకు కాదు, ఎందుకు కాదు, ఆవుని చంపద్దు అని చెబితే అదే రోజు చీఫ్ మినిస్టర్ స్పెషల్గా నడి రోడ్డు కూడల్లో ఆవుని చంపించి వంద స్టవ్లు పెట్టి విందు ఏర్పాటు చేశాడు ఆవు మాంసం. మరి ఎందుకు కాకూడదు అలా? ఇప్పుడు ఏడుస్తున్నాడు, దాన్ని దిక్కు లేదని సర్దిద్దుకోవడానికి సంవత్సరాలు పడుతుంది. నువ్వు భూమాతని గోమాతని అవమానించి హింసించి ఆనందంగా ఉండాలి, ఎట్లా అవుతుంది? సో భూమాతని పూజించడం అంటే అది లక్ష్మి.